తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని Bapuji colony S T colony anganwadi కేంద్రం వద్ద స్వయం సేవా సంఘం అధ్యక్షురాలు నాదెళ్ల శాంతకుమారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎస్టీ కాలనీ వాసులకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి నగదు బహుమతులు అందజేశారు. అలాగే వాళ్లతో మాట్లాడుతూ కాలనీ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మహిళా దినోత్సవ వేడుకల్లో భాగంగా అనంతరం అక్కడి నిరుపేద మహిళలకు చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాంతకుమారి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సూర్యకుమారి, అంగన్వాడీ ఉపాధ్యాయురాలు పార్షియా, ఎస్టీ కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము డబ్ల్యూఓవి ఎస్ఎస్ఎస్ స్వయం సేవా సంఘం, ఉమెన్ ఆర్ఫన్ విభిన్న ప్రతిభావంతులు స్వయం సేవా సంఘం, సూళ్లూరుపేట డబ్ల్యూఓవి ఎస్ఎస్ఎస్. ఈరోజు ఎనిమిదవ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా సంస్థ తరపు నుంచి ఎస్టీ కాలనీ, గిరిజన కాలనీ, బాపూజీ కాలనీలో కట్ట మీద ఉన్నటువంటి గిరిజనులతో ఈ రోజు మహిళా దినోత్సవాన్ని మహిళలందరూ కలిసి పండగని దిగ్విజయంగా చేసుకున్నాము. అంగన్వాడీ స్కూల్లో స్థానికంగా టీచర్ అయినటువంటి మహిళా సేవాకర్త అయిన ఆమె అంగన్వాడీ టీచర్ గా ఉండి ఈ కాలనీకి పిల్లలకి సేవ చేస్తున్నందుకు ఆమెను సన్మానించుకున్నాం పోర్షియా మేడంని. అదిగాక వాళ్ళందరికీ కూడా పిల్లలకి, మహిళలకి అందరికీ కూడా పండ్లు, అన్ని చీరలు అన్ని దానం చేశాము. ముగ్గులు పోటీలు పెట్టి వాళ్ళకి ప్రైజులు కూడా ఇచ్చాము, క్యాష్ ప్రైజులు. సో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మేము ఇంత ఘనంగా ఇక్కడ జరిపించుకున్నందుకు ప్రభుత్వం కూడా ఇక్కడికి ఈ హక్కుల కోసం చేసుకుంటాము. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మహిళల హక్కుల కోసం చేసుకుంటాము. హక్కులు అంటే ఇక్కడ ప్రత్యేకంగా ప్రభుత్వం అన్ని ఇస్తుంది, ధన్యవాదములు. కానీ ఇక్కడ తాగునీరు లేదని చాలా కష్టపడుతున్నారు తాగునీటికి, మరి ఈ అంగన్వాడీ స్కూల్కి కరెంటుకి మొత్తాన్ని గవర్నమెంట్ చర్యలు తీసుకొని వీరికి సహాయం చేయాలని అంతర్జాతీయ దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు రాజకీయ, సామాజిక అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు వేలూరు సుధారాణి, నలభై ఆరవ డివిజన్ వైఎస్ఆర్సీపీ మాజీ కార్పొరేటర్, నెల్లూరు సిటీ. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు సాధికారత హక్కులు, సమానత్వం కోసం పోరాడుతున్న మహిళలను గుర్తించి తగిన గౌరవాన్ని కల్పించాలని కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు సగిలి జయరామిరెడ్డి, బంధం ఫౌండేషన్, పదహారవ డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళల అధికార హక్కులు, సమానత్వం కలిగి రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ శ్రీ ఆదాల వింద్వావలమ్మ, గౌరవనీయులు శ్రీ ఆదాల హిమబిందు గార్లకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు కల్లూరి లక్ష్మీరెడ్డి, వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు, నెల్లూరు జిల్లా.
Hi Nellore, please subscribe to N three T V.